ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం జన్మ జన్మల ఫలితం. ఈ పవిత్రమైన ఈ క్షణంలో ఈ శ్రీ శ్రీరంగంలోని స్వరాలతో మునిగిపోయి స్వామివారి చరణాలతో మనమైతే మనసుతో అర్పిద్దామండి. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏడు కొండలపైన వెలిసిన భగవంతునికి మహిమకైతే అడ్డైతే లేదండి. సువర్ణ విగ్రహం లాంటి స్వామివారు శ్రీవత్సధారణ చేసి చేతిలో శంఖచక్రాలతో దర్శనమిచ్చే ఈ రూపాలు చక్కగా చల్లనిచ్చే కళ్యాణ సుందరమూర్తి ముఖచందంతో మన హృదయాలకైతే తాకుతుందండి. గరుడ వాహనంపై విహరిస్తూ భక్తుల కోరికలను తీర్చే ఈ శ్రీనివాసుని దివ్య రూపం మనకు భగవంతుని పైన నమ్మకాన్ని, భక్తిని మరింతగా పెంచుతుంది. ఇక ఈ శ్రీరంగంలో వెలిసిన పద్మావతి అమ్మవారు సౌందర్య లక్షణాలని తలపి లక్షణాలని తలపించి ఈ జగన్నాథ రూపము ముద్దుగా చిరునవ్వుతో ఆశీస్సులనిచ్చే చల్లని చూపుతో కట్టి పడేస్తుందండి మనల్ని. అమ్మవారి వేషధారణ, కుంకుమ బొట్టు, తులసిమాల అన్నీ మనకు దర్శించడమే ఈ పరమ పవిత్ర. తల్లి చరణ సేవలో ఒక్క క్షణం గడిపినా చాలండి, జన్మరహితమైన నిత్యానందాన్ని మనసంతా మనకు అనుభూతి కలుగుతుందండి. ఈ వీడియో ద్వారా స్వామి అమ్మవారి దివ్య దర్శనం లభించిందంటే ఇది మన అదృష్టమేనండి. శ్రీరంగంలో ఈ వెంకటేశ్వర స్వామి అమ్మవారు దివ్యమైన రూపమైతే పెట్టాలని మనసారా అయితే కోరుకుంటున్నానండి.
మీ హృదయానికి శాంతిని, మీ కుటుంబానికి శుభాన్ని తెచ్చిపెట్టడా.
జై శ్రీనివాస, జై పద్మావతి తల్లి. ఈ శ్రీరంగంలో ఆలపించిన మంగళహారతి, తిరుమలలో స్వామివారి దివ్య దర్శన క్షణాలు, పద్మావతి అమ్మవారి సన్నిధులు, ఈ దివ్యమంగళ రూపము అయితే ఎలాగనిపించింది అనేది అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.